తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Present ఇప్పుడు ఉన్న వాళ్ళలో ట్రెండింగ్ <clears throat> pastors prayer బాగా చేస్తారు, వెళ్తే చాలా బాగుంటుంది అనుకున్న వాళ్ళలో మీరు కూడా ఉన్నారు.
మంచి గుర్తింపు వచ్చిందండి.
బ్రదర్ అనిల్ గారు అండ్ మీరు ఎలా ఉంటుంది సార్? అంటే కేఏ పాల్ గారు కూడా praja Shanti party అని ఒకటి పెట్టారు. ఆయన కూడా ఒక పాస్టర్ నుంచి వచ్చారు కాబట్టి ఆయన పార్టీ, ఆయన సిద్ధాంతాలు, ఆయన వ్యక్తిగతం మీద కామెంట్ అని చెప్పను కానీ
ఆయన ఇప్పుడు ఆయన ఒకటేంటంటే he is not anymore connected with religious activity. ఆయన అంబిషన్ అంతా రాజకీయాలే.
ఫ్రమ్ డే వన్ నుంచి ఇప్పుడు.
ఇప్పుడు అంటున్నాను. ఇంతకుముందు ఆఫ్కోర్స్ పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడుగా పనిచేశారు, గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. యుఎస్ ప్రెసిడెంట్ తర్వాత సొంత విమానాలు ఎవరికైనా ఉన్నాయంటే అది ఆయనకే.
అవును,
ఆయనకి మొన్న నా ఫ్రెండ్ పంపించాడు ఒక వీడియో, పీస్ మిషన్ అని ఒక ఎయిర్క్రాఫ్ట్ మెక్సికో దగ్గర తుప్పు పట్టిపోయి గరాజ్లో ఉన్నదండి.
ఆయనదే కదా అది.
ఆయనదే అది. చాలా బాధ కలిగింది. అంటే ఏ స్థాయిలో ఉండే వ్యక్తి ఇప్పుడు.
ఏంటి సార్ రీజన్ ఏంటిది?
I have no idea అండి, ఆయననే అడగాలి మీరు.
రాజా గారి అంబిషన్ అంటే ఏమని చెప్తారు?
సర్వ్ the community అండి, irrespective of caste, creed or religion. అందరికి న్యాయం చేయాలి. That is what God says, right? I seek for mercy and justice అంటాడు.
ఓ
కనికరము, న్యాయము, ఏ వ్యక్తినైనా దేవుడు కోరుకునేది ఈ రెండే, Mercy and justice.
okay.
So అందరికి న్యాయం చేయాలి, అందరినీ కనికరించాలి, అందరినీ ప్రేమించాలి. And that is my only ambition అండి. సో ఎస్,
అంటే నాన్న బ్రాహ్మిన్, సనాతన ధర్మాన్ని నమ్ముతారు, అమ్మ క్రిస్టియన్, దీన్ని నమ్ముతారు, రెండింటిని నమ్ముతారా లేకపోతే ఇప్పుడు ఏదన్నా మార్పులు చేర్పులు, do have any changes?
క్రిస్టియన్. ఇప్పుడు ఏదైనా మంచి చెప్తే దాన్ని నేను పాటిస్తాను, irrespective of religion or whatever it is. మంచి అనేది భగవంతుడి నుంచే వస్తుందండి, చెడు అనేది మనం సృష్టించుకున్నది.
అంటే ఎవర్ లాస్టింగ్ అంటారు కదా సనాతన ధర్మం.
Yes, it is an eternal,
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఉదయనిధి స్టాలిన్ కూడా Comment చేశారు దాని మీద.
yes. అది వెరీ అన్ఫార్చునేట్ అండి, వెరీ అన్ఫార్చునేట్. బట్ ఆయన వ్యక్తిత్వానికి అది తెలియాలి. ఎందుకు ఇప్పుడు we are not here to hurt somebody sentiments అండి, రైట్? అనవసరంగా రాజకీయాల కోసము వర్గాల్ని రెచ్చగొట్టవలసింది. అదే అంటున్నానండి, మీ మాట, your word at the end of the day. Roshan, నేను చెప్పేది ఏమిటంటే, బైబిల్లో కూడా ఒకటే, నీ మాటలు మృదువుగా ఉండని అంట. నువ్వు ఎప్పుడు మాట్లాడాలో తెలుసా? బైబిల్ ఏం చెప్తుందంటే, నీవు మాట్లాడిన దాని వలన ఎవరికైనా మేలు కలిగితే మాట్లాడు, నీ మాట వలన ఎవరికైనా మంచి జరిగితే మాట్లాడు, వాడు ఎంకరేజ్ అయితే నీ మాటల వలన మాట్లాడు, లేకపోతే నోరు మూసుకో. This is what the Bible says.
అంటే ఇప్పుడు ఈ గరికపాటి గారు వీళ్ళ సిద్ధాంతాలన్నీ కూడా ఒకడెవడైనా నిన్ను అన్నాడు అంటే వాడి పాప నాడు పోతాడు అంటే నువ్వు చేతగాని వాడివి అనే వాళ్ళవి కూడా ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా, దాని ఇది ఎంతవరకు కరెక్ట్ అంట?
ఇప్పుడు ఉన్నాయండి, అదే అంటున్నానండి. అసలు ఎందుకు ఎవరైనా పోవాలని మనం ఎందుకు ఆలోచించాలి?
ఒకడు బాగుండాలి అనేది మనం ఆలోచించాలి. అందరూ బాగుండాలి, అదే కదండి. ఇప్పుడు నువ్వు బాగుంటే 10 మంది నీతో పాటు బాగుపడతారు. నేను బాగున్నా అంటే నాతో పాటు 10 మందిని నేను బాగు చేయగలుగుతాను, ఎంతో కొంత విధంగా సహాయం చేయగలుగుతాను. అందుకనే అంటాను అందరూ బాగుండాలి.
హైందవ సంస్కృతిని గౌరవిస్తారా మీరు?
100% అండి, భలేవాడు.
ఓకే.
మంచి ఎక్కడ ఉన్నదో అది. ఎందుకు పర్టికులర్ రిలీజన్ అంటే, any religion that says do good, I will do good, because good can only come from God. Good can only come from God. మంచికి మతాన్ని అని పేరు పెట్టడం దౌర్భాగ్యం రోషన్.
కానీ క్రిస్టియానిటీలో అది ఎక్కువ జరుగుతుంది అనేది ఒక అపవాదమా?
ఎక్కడ జరగటం లేదు, ఎక్కడ జరగటం లేదు.
లేకపోతే ఇప్పుడు హిందూస్ని ఎక్కువగా కన్వర్ట్ చేస్తున్నారు, డబ్బులు ఇస్తామని, లేకపోతే మంత్కి గ్రాసరీ ఇస్తామని.
నేను లాస్ట్ టైం కూడా చెప్పాను రోషన్, ఇప్పుడు అమ్ముడు పోయేవాడికి మతం లేదు రోషన్. అమ్ముడు పోయేవాడికి ప్రలోభాలకి గురయ్యి వాడు అమ్ముడు పోతున్నాడంటే వాడికి ఏ మతం లేదు. నా దృష్టిలో అలాంటి వాళ్ళు మనుషులే కాదు.
Okay.
It has to come from an inner experience. ఏదో అవకాశం వచ్చింది కదా, ఇక్కడ ఉంటే నాకు కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా, దాన్ని మీరు మతంతో అంటగట్టకండి దయచేసి.
అంటే ఒక చిన్నదే నాకు డౌట్ సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఏదైనా పార్టీ అయినా అకేషన్ ఉంటే ముస్లిం అని కాదు, క్రిస్టియన్ అని కాదు, రిలీజన్ మనం చూడం, అందరం ఫ్రెండ్స్ కాబట్టి పిలిస్తే వస్తారు, విందు తింటారు బాగానే.
ఎందుకు రాంబోలేవారు? 100%.
ఈ ప్రసాదం వచ్చేసరికి ఎందుకు సార్ తీసుకోరు?
It is a faith, it is a belief.
మేము మీ ప్రసాదం తినమండి అంటారు కదా.
Every religion has something to do with something.
Okay,
ఇప్పుడు మీ దేవుణ్ణి మేము నమ్మము అని హైందవులు అనే హక్కు ఎంత ఉన్నదో, మీ ప్రసాదం మేము తినము, ఎందుకంటే అది బిబ్లికల్గా చెప్తుంది. When you can deny our God, don't you think that when you deny and say we don't believe in your God, we respect your belief, right? We don't accept Jesus Christ as God, we respect that, right? That is your faith, that is your belief, that is your conviction. We don't eat anything that is offered to idol అనేది మేము నమ్మితే ఎందుకంత కష్టము? ప్రతి మతానికి ఒక ఐడియాలజీ ఉంటుంది, రైట్?
ఒక ఐడియల్ ఉంటుంది,
ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి ఉంటుంది. Respect everything. అర్థమైంది కదా? ఇప్పుడు బ్లడ్ డొనేషన్లోని ఎవరు బ్లడ్
ఎస్. అక్కడ మతం అక్కర్లేదు, బతకాలంతే.
అవసరం అంతే అంతే. అందుకనే అంటున్నాను, ఇప్పుడు ఈ వాట్సాప్ యూనివర్సిటీస్ ఎక్కువైపోయాయి. మీరు మతం గురించి మాట్లాడుతున్నారు కానీ రోషన్, మీరు మాట్లాడవలసింది ఈ వాట్సాప్ యూనివర్సిటీస్ ద్వారా మీరు యంగ్ మైండ్స్ని కరప్ట్ చేసి పాలిటిక్స్ కోసము కులాలు మనుషుల మధ్యలో చిచ్చు పెడుతున్నారే, మతం కన్నా భయంకరమైనది అది. దాన్ని ఎవ్వడు ప్రశ్నించడు.
ఇప్పుడు రాజకీయాల్లో ఎక్కువ అయిపోయింది కదా సార్.
దాన్ని భయంకరంగా ఎట్లా రెచ్చగొడుతున్నారో, ఒక్కరి మీద ఒక్కరు తిరుగుబడేలాగా చేస్తున్నారు ఈ వాట్సాప్ యూనివర్సిటీస్. దానిని ఎవ్వరు ఖండించరు. కానీ దేని గురించి మనం మాట్లాడుతున్నాము? ప్రసాదం గురించి మాట్లాడుతున్నాం. దేనివల్ల నష్టం కలుగుతున్నది? నేను ప్రసాదం తినకపోవటం వల్ల నష్టమా, లేకపోతే రెచ్చగొట్టడం వలన నష్టం కలుగుతుంది? ఎందుకు వీటి గురించి ఆలోచించరు? అందుకనే అంటున్నాను నేను, మనుషులు they have become manipulate చేసేసింది ఈ మీడియా, ఈ పొలిటికల్ స్ట్రాటజిస్ట్స్, ఈ వాట్సాప్ యూనివర్సిటీస్ వచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు చెయ్యండిరా, రెచ్చగొట్టండి, ఫేక్ న్యూస్ పెట్టండి. ఇప్పుడు ఫేక్ న్యూస్ వలన ఎంతమంది ప్రాణాలు పోలేదు మీకు తెలుసు, మీడియాలో ఉన్నారు మీరు. అండ్ అది ఎంత మాకన్నా ఎక్కువ మీకు రియాలిటీస్ మీరు ఇంకా దగ్గరగా ఉంటారు, ఫ్యాక్ట్స్ మీరు దగ్గరగా ఉంటారు.
అవును.
కానీ because of certain restrictions మీరు అన్ని ఫ్యాక్ట్స్ బయట పెట్టలేరు. ఎందుకంటే పొలిటికల్ ఆపరేషన్ మీకు ఉంటుంది, పొలిటికల్. మాకు అది లేదు, అందుకని మేము స్వేచ్ఛగా ఏదైనా మాట్లాడేస్తాం.
అదే చెప్తుంటారు, 75 సంవత్సరాలైనా కానీ ఇండియా ఎందుకు వెనకబడి ఉంది, వెనకబడి ఉంది అంటే ఇండియా వెనకబడలేదు, మనం వెనకబడి ఉన్నాం కాబట్టి ఇండియా వెనకబడినట్టు కనపడుతుంది.
లేదు, అంతే, అబ్సల్యూట్లీ. నేను ప్రపంచంలోని ఇలాంటి దేశం ఎక్కడ లేదు రోషన్. అంటే నేను అన్ని దేశాలు తిరిగాను, ఇలాంటి దేశము ప్రపంచంలో ఎన్ని ఎన్ని తరాలు వచ్చినా కూడా భారతదేశం లాంటి దేశం ప్రపంచంలో ఎక్కడ ఉండదు.
అవును, మనం ఏ కంట్రీకి పోయినా బతకలేం.
బట్ కష్టం,
వేరే వాళ్ళు ఎవరైనా మన కంట్రీకి వస్తే బతకగలరు
వాళ్ళ ఐడియాలజీస్ మనం సెట్ కాలేము రోషన్.
కాదు.
నేను జర్మనీలో ఉన్నాను, నేను అమెరికాలో ఉన్నాను, నేను అన్ని దేశాలు తిరిగాను, ఎన్ని షూటింగ్స్కి వెళ్ళాను, ఎన్ని స్థలాలకు వెళ్ళాను. బాబోయ్ మీ దేశానికి మీకు దండం. When I land in India I feel I'm back home and this is the best place in the world to live.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.